11వ జాతీయ చేనేత దినోత్సవాన్ని ఆగస్టు 7వ తారీఖు సాయంత్రము 4:30 గంటల నుండి కర్ణాటి గార్డెన్ ఆటో నగర్లో నిర్వహిస్తున్నాం. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, అలాగే మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు, మరియు మా కుల పెద్దలు మరి అవార్డు గ్రహీతలు గజం గోవర్ధన్ గారు, అలాగే చింతకింది మల్లేశం గారు, గజం అంజయ్య గారు, అఖిల భారత అధ్యక్షుడు కందగట్ల స్వామి గారు, ఇతర పద్మశాలి కుల నాయకులు, పద్మశాలి కార్మిక సంఘాలు, కళాకారులు అందరూ ఇచ్చేస్తున్నారు. అందరూ బీసీ కులాలుగా కుల నాయకులు కూడా ఇచ్చేస్తున్నారు. వివిధ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, ఎల్బీ నగర్లో ఉన్న కార్పొరేటర్లు అందరూ ఇందులో జాతీయ స్థాయిగా దినోత్సవం జరుపుతున్నందుకు ఇక్కడున్న ఎల్బీ నగర్ నియోజకవర్గం ఉన్న పద్మశాలి కుల బాంధవులు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొంటున్నారు. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయవలసిందిగా ఇక్కడ ఉన్న పద్మశాలి నాయకులకు, చేనేత కార్మికులకు, కళాకారులకు, వివిధ కుల సంఘ నాయకులు, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, ఇతర కుల నాయకులకు అందరికీ స్వాగతం పలుకుతాం. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ బొమ్మ రఘురామనిత, రంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు, అలాగే బీజేపీ రంగారెడ్డి చేనేత సెల్ కన్వీనర్.
నా పేరు పెద్ది జగదీష్, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు. ఆగస్టు 7వ తారీఖు నాడు చేనేత దినోత్సవాన్ని ఆటోనగర్ నందు మన కర్ణాటక గార్డెన్స్లో సాయంత్రం 4 గంటల నుంచి నిర్వహిస్తున్నాము. కాబట్టి చేనేత మిత్రులు, చేనేత కళాభిమానులు, కళాకారులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఆ రోజు చేనేతలో విశిష్ట ప్రతిభను కనపరిచిన వారికి సన్మానం ఉంటుంది. కాబట్టి చేనేతలందరూ కూడా సమయానికి హాజరు కావాల్సిందిగా కోరుచు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాము.
పద్మశాలి కుల బాంధవులకు 7వ తారీఖు 11వ చేనేత దినోత్సవాన్ని ఈ గత 3 సంవత్సరాలుగా అత్యధిక వైభవంగా మా కర్ణాటక గార్డెన్లో జరుపుకోవడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈసారి కూడా 7వ తారీఖు గురువారము సాయంత్రం 4:30 నుండి స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా దీంట్లో పాల్గొని పద్మశాలి కుటుంబ సభ్యులు, పద్మశాలి అత్యధిక సంఖ్యలో చేనేత కళాకారులు, కార్మికులు, వారితో పాటు బీసీ సంఘ నాయకులు, బీసీ సంఘాల పెద్దలు మరియు ఇక్కడ రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారు ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నారు. అదే రకంగా మన ఈ లోకల్ పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు మరియు ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్లు అందరూ కూడా వచ్చి పాల్గొని ఈ కార్యక్రమంలో విజయవంతం చేస్తారు. కాబట్టి అందరూ అత్యధిక సంఖ్యలో వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి సద్వినియోగం చేసుకొని మన పద్మశాలి సత్తా చాటి పద్మశాలి కుల బాంధవులు అత్యధిక మనకు, ఎందుకంటే పండుగ చేనేత దినోత్సవం అనేది ఒక పండుగ మనకు ఈ సంవత్సరానికి ఒకసారి జరుపుకుంటున్నాం కాబట్టి అత్యధికంగా మనం పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా వారి కోరుతూ, మరి ఈ ఆటో నగర్లో ఉన్న కర్ణాటక గార్డెన్ ఆటో నగర్లో సాయంత్రం 7వ తారీఖు గురువారం అందరూ కూడా అత్యధికంగా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ మీ పుల్గం రాములు నేత.